Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు వెజిటేరియన్స్కి మంచి వెజ్ పలావ్ చూపిస్తున్నానండి. ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా వెజ్ పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ చూసేసుకోండి. పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను. టమాటాలు కూడా ఇలా 2 టమాటాలు తీసుకొని కట్ చేసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మెంతి కూర అండి ఇది. మెంతి ఆకుని కడిగి శుభ్రంగా కడుక్కోండి. అలాగే మీల్ మేకర్ ఇది హాట్ వాటర్లో వేసి అంత ఇది చేసి పక్కన పెట్టేసుకున్నాను. వెజిటేబుల్స్ మీకు ఏ నచ్చితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను బఠానీ, బీన్స్, క్యారెట్, బంగాళదుంప, మీల్ మేకర్ వేసుకుంటున్నాను. సోయా అండి, సోయా చంక్స్ అంటారు కదా అది. అలాగే మెంతి ఆకు, నేను కసూరి మేతి ప్లేస్లో పచ్చి మెంతి కూర వేసుకుంటున్నాను. కుక్కర్లో చేసుకుందాము, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్కి వెజిటేబుల్స్తో పలావ్ చేసుకోండి. అప్పుడు నాన్ వెజ్ కాకుండా మనం కూడా ఎవరైనా కానీ నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా చాలా టేస్టీగా ఉంది. నూనె కొద్ది వేసిన వెంటనే కొంచెం వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోండి. బే లీఫ్, చెక్క, స్టార్ అనస్, ఇది రాతి పోస్తుంది కదా, అది వేస్తేనే చాలా బాగుంటుంది. కొంచెమైనా వేయండి. ఇది వెజిటేబుల్స్కి మనం ఎక్కువ గరం మసాలా అవసరం లేదు, కొంచెం కొంచెం వేసుకోండి. ఒక చిన్న యాలక్ ఒకటే ఒకటి వేసుకుంటున్నాను, 2 లవంగాలు వేసుకున్నాను అంతే. ఇది నూనె వేడెక్కే లోపల ఇది కూడా బాగా కాగి ఫ్లేవర్స్ అన్నీ వదులుతుంది. అంత లోపల నేను దానికి కావాల్సిన గ్రీన్ మసాలా రెడీ చేసుకుందాము. ఒక చెక్క, ఒక యాలక్కి, 2 లవంగాలు వేసుకుంటున్నాను. తక్కువ మసాలా అండి, ఎక్కువ అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. పొడిగా అయినా కూడా గొంతులో పడకుండా మెత్తగా బాగుంటుంది. సోంపు కూడా వేసుకోండి, కొంచెం సోంపు వేసుకొని ఇంతే కదా దానికి మసాలాకి. ఇప్పుడు పుదీనా గుప్పెడు నిండా పుదీనా వేసుకోండి. బాగా పుదీనా ఎక్కువ వేసుకుని ఏం పర్వాలేదు, బాగుంటుంది. నేను చూపిస్తున్నా ఒక గుప్పెడంతా కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనం కొబ్బరి పాలు అన్నం చేస్తే ఎట్లా ఎంత టేస్ట్ ఉంటుందో అంతే టేస్ట్ ఉంటుంది. కొబ్బరి పాలు తీయకుండా వేసేసుకోవచ్చు. అలాగే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ఉంటే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, నేను అందుకే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదంటే అల్లం వెల్లుల్లిని ఒక 10 రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి ఒక ఇంచు అల్లం వేసుకోండి. ఇవన్నీ మనము బాగా మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకునేస్తాం మిక్సీకి పెట్టే మిక్సీలో.
ఈ మసాలా ఏమేమి వేసానో ఒకసారి మీరు రివైండ్ చేసుకొని చూడండి. ఇది మెయిన్ మసాలా. ఇది వేయడం వల్లనే మనకి పలావ్ అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు కొబ్బరి వేసి చేసిండ్రు కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. మసాలా రెడీ అయిపోయింది. నైస్గా రుబ్బి పక్కన పెట్టేసినాము. అంతలోపల మన నూనె కూడా వేడెక్కిపోయింది. ఇందులోకి మనము ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోండి, బాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అన్నీ ఒకే లెవెల్లో కట్ చేస్తే మనం బాగా వేగుతాయి. బాగా ఎర్రగా వేయించుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోండి. బాగా వేయించుకోండి. ఉల్లిపాయలని ఈవెన్గా బాగా దోరగా వేయించితే కలర్ రంగు మారినాయి చూడు, ఈ మాత్రం అయితే. ఇప్పుడు మెంతి కూర వేస్తున్నాను. మీ దగ్గర మెంతి కూర లేదంటే కసూరి మేతి కూడా వేసుకోండి. ఫస్ట్ వేయకోకుండా ఉల్లిపాయలు సగం వేగినాక వేసుకుంటే చేదు కూడా ఉండదు, బాగుంటుంది. బాగా నూనెలో మగ్గనియండి. నూనె కూడా మనము కొంచెం ఎక్కువ వేసుకుంటే మనం వెజిటేబుల్స్ అన్నీ వేయగాలి కదా. 2 గెరట్లు నూనె వేసుకున్నాను. 2 పావుల రైస్ ముందుగా నానబెట్టేసుకోండి. ఒక అరగంట అన్న నానాలి, నానినంత మంచిది. చూడండి, ఉల్లిపాయలు ఇలా రంగు రావాలి బాగా. ఇలా రంగు వచ్చిన తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు వేసుకుందాము. మన టమాటాలు కూడా మెత్తగా అయిపోతాయి, మీరు ఏం ప్యూరీ చేసే అవసరం లే. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే కూడా మనకి ఏం కనపడవు, తినేటప్పుడు కూడా బాగుంటుంది. బాగా నూనెలోనే అన్నీ ఇలా వేయించి నేను చూపించినట్లు స్టెప్ బై స్టెప్ చేయండి, అంత బాగుంది, అంతే బాగుంటుంది నేను చెప్పినట్లు చేస్తే. టమాటాలు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు మెత్తగా అవడానికి కొద్దిగా కొద్దిగా ఏం కాదు, మనము సరిపోయేంత వేసేసుకోండి. ఇప్పుడే ఉప్పు, మనం ఎంత రైస్ తీసుకున్నామో మీ రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి ఇప్పుడే. మళ్ళీ తక్కువైతే చూసి వేసుకోవచ్చు. టమాటాలని ఇలా అంటూ బాగా కలపండి. అప్పుడు ఆయిల్ పక్కకు వస్తాను చూడండి. టమాటాలని కొద్దిగా మూత పెడుతూ వేయించుకుంటే మెత్తగా అయిపోతాయి, త్వరగా మెత్తగా అయిపోతాయి. టమాటాలు బాగా మగ్గాలి నూనెలో. ఈ ప్రొసీజర్ కంపల్సరీ చేయండి మీరు. మళ్ళీ టమాటాలు అట్లే ఉంటే టేస్ట్ బాగుండదు. బాగా మగ్గిన తర్వాత మిగతా వెజిటేబుల్స్ మొత్తం అన్నీ ఒకేసారి వేసేయండి. మీకు ఏం కావాలి వెజిటేబుల్స్ మీ ఇష్టాన్ని బట్టి మీరు కాయగూరలు వేసుకోవచ్చు. నేను ఇక్కడ కూరగాయలు చూస్తున్నారు కదా, ఎక్కువ తీసుకుంటాను. మన రైస్ ఎంత ఉంటే అన్ని వెజిటేబుల్స్ తీసుకుంటేనే పలావ్ టేస్ట్ ఉంటుంది. అర్ధ కేజీ అన్న బియ్యం అంటే అర్ధ కేజీ అంతా మనం వెజిటేబుల్స్ ఉండాలన్నీ. అప్పుడే తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాయగూరలు తింటే. మనకేం ఎక్కువ అనిపించదు తినేటప్పుడు. బాగా ఇది అవి కూడా ఒక్కసారి నూనెలో బాగా ఇలా వేయించుకోండి. ఉప్పు కూడా వేసినాం కదా, ఈ కాయగూరలకు కూడా ఉప్పు పడుతుంది. బాగా వేయించుకొని కొంతసేపు మూత పెట్టుకుందాం.
ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి ఇంకా మెత్తగా అయిపోతాయి వెజిటేబుల్స్ అన్నీ. చూడండి, బాగా వేగినాయి కదా. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ మసాలా, పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాం ఇందులోకే. ఈ కొబ్బరి వేయడం వల్ల మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇది మీరు వేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఇలా కొబ్బరి వేసి. మనకి పలావ్ కూడా బాగా ఉంటుంది తినేటప్పుడు, చాలా పొడి పొడిగా అలా కాకుండా బాగుంటుంది. ఈ మసాలా కూడా పచ్చిదే కదా, అంతా బాగా మిక్స్ చేయండి. అంతా మిక్స్ ఇచ్చి ఒక 2 నిమిషాలు మూత పెడితే అది కూడా మగ్గిపోతుంది మనకి. మనం ఇంకా ధనియాల పొడి వేసుకుందాము. బాగా వేయించుకున్న తర్వాత జారు ఉంటుంది కదా, జారు కడిగింది వేయండి, అడగంటకుండా. అవి కూడా ఉడకడానికి సహాయపడతాయి కదా, నీళ్ళు కూడా హెల్ప్ చేసినట్లయితుంది. నీళ్ళు వేయడం వల్ల అడగంటదు. కొన్ని నీళ్ళు వేసుకొని ఇప్పుడు ధనియా పౌడర్ కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని అంతా కలపండి బాగా. మీరు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు అయితే చాలండి నార్మల్ బియ్యంకి. అదే బాస్మతి రైస్ తీసుకుంటే 1కి 1.25 అంత వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం ఇక్కడ కొన్ని నీళ్ళు వాడింటాం కదా, అంత మైండ్లో పెట్టుకోండి. మీరు నీళ్ళు ఎక్కువ వేసి ముద్దగా చేయకుండా నీళ్ళు తక్కువే వేసుకోండి. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసుకోండి. నిమిషాలు మూత పెడితే అంత బాగా ఉడికి చూడండి, బాగా ఉడికొచ్చేసింది కదా. ఇంత మాత్రం వస్తే మనకు వెజిటేబుల్ కూడా సగానికి సగము బాగా వేగిపోయి ఉంటాయి. అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి, త్వరగా అడుగంటేస్తుంది. మనం కొబ్బరి అంతా వేసింటాం కాబట్టి కలుపుతూనే ఉండండి. ఇలాగా బాగా ఉడికింది. మనం నీళ్లు కూడా వేడి చేసేసుకోండి. నేను చెప్పినట్లు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయి నార్మల్ ఇది సోనా మసూరి రైస్కి. అదే మీరు బాస్మతి రైస్ వాడుతుంటే 1కి 1.25 నీళ్లు వేసుకోండి. బియ్యం కూడా మినిమం అంటే హాఫ్ అన్ అవర్ అయినా నానాలి. నేను ఒక గంట సేపు నానబెట్టినాను. మనం నానబెట్టేసి వెజిటేబుల్స్ కట్ చేసి అంతా చేసే లోపల బాగా నానుతాయి. బియ్యం అన్నీ వేసి ఒకసారి ఇలా గంటి ఇలాంటిదే తీసుకోండి. అప్పుడు ఏమి ఇరగకుండా బియ్యము సైడ్ నుంచి ఇలా కలుపుకుంటే మనం తినేటప్పుడు కూడా బాగా ఉంటుంది, ఎక్కడ ముక్కలుగా ఇరగదు. బియ్యం కూడా ఇరగు, ఎందుకంటే నానింటాయి కదా. బాగా ఇలా కలుపుకోవాలి. చేయగంటి తీసుకొని చలాకుతో నీట్గా కార్నర్స్ నుంచి ఇలా చేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి, మేము తిని చూసి చెప్తున్నాను. మీరు కూడా నేను చెప్పిన మసాలాలు వేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీ మంచి పలావ్ రెడీ అయిపోతుంది. ఎన్నో కాయగూరలు మన బాడీలోకి పోయినట్లయితాయి. ఎన్ని వెజిటేబుల్స్ వేసాను చూడండి నేను. మీరు కూడా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ నేను వేడి చేసి నీళ్ళు వేసేస్తున్నాను. ముందుగానే కొలత కొలుసుకొని మీరు వేడి చేసేసుకుంటే ఈజీ అవుతుంది మనకి. వాటర్ వేసేటప్పుడు ఏమీ అవసరం లేదు.
మీరు అందాజు మీద అంటే కూడా బియ్యం పైన ఒక ఇంచు అంత ఉంటే నీళ్ళు చాలు, మరి ఎక్కువ నీళ్ళు వేయద్దండి. కుక్కర్ కదా, తక్కువే నీళ్ళు పడుతుంది. వేడి నీళ్ళు వేస్తాను, వేసిన వెంటనే ఉడికొచ్చేస్తుంది చూడండి. అలాగే నేను నెయ్యి సీసా ఉండే కదా, దాంట్లో కూడా హాట్ వాటర్ వేసి కడిగి వేసేస్తున్నాను, వేస్ట్ చేయకుండా ఏది. నెయ్యి అడుగునున్నప్పుడు మనకు తీసేకి రాదు కదా, అప్పుడు వేడి నీళ్ళు వేసి కడిగినట్లయితుంది. వేసేయండి, అది వేస్ట్ కాదు. ఇప్పుడు మీరు ఉప్పు కూడా టేస్ట్ చేసేసి ఉప్పు తక్కువ ఉందా ఎక్కువ ఉందా సరిపోయిందా చూడండి. తక్కువ అంటే ఇంకొంచెం ఉప్పు వేసుకోండి. నాకు కొంచెం తక్కువ అనిపించింది, ఉప్పు వేస్తున్నాను. ఇంక ఈ పలావ్కి మనము గ్రేవీ ఏమి చేసుకునే అవసరం లేదు, ఊరికే పెరుగు పచ్చడి చేసుకుంటే చాలు, అంతే. టేస్ట్ చాలా బాగుంటుంది, ఉత్తదే కూడా బాగుంటుంది పిల్లలకి. పచ్చిమిర్చి ఒకటే మనం ఇక్కడ కారం వాడిండేది, ఇంకెక్కడ మనం కారం ఏమి ఎక్స్ట్రా వేయలేదు. గరం మసాలా కూడా చిన్న స్పూన్ వేసినాను కదా, చాలా చిన్న స్పూన్ చూడండి, ఇంత స్పూన్ వేసుకుంటున్నాను. మీరు రైస్ని బట్టి గరం మసాలా కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోండి. ఇంత ఎక్కువ మసాలాలు అవసరం లేదు, మనం గ్రైండ్ చేసిన మసాలానే దానికి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలా పెట్టేసి కొంచెం ఒక ఉడుకు వచ్చేదాకా మూత పెట్టుకోండి లైట్గా, తర్వాత విజిల్ పెట్టేస్తాం. వస్తూ ఉంది కదా ఉడుకు, కొంచెం బాగా ఉడికేదాకా సైడ్కి పెట్టినాను మూత. ఇప్పుడు ఈ ఉడుకు వచ్చినప్పుడు ఒకసారి కలుపుకోండి, అడుగంటకుండా అవుతుంది. అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కింద పైన ఇట్లా బాగా అడుగు అంటుకోకుండా కలిపేసి మూత పెట్టి ఒక్క విజిల్ కొట్టేయండి చాలు. విజిల్ అంతా పోయినాక మూత తీస్తాం మనం, ముందుగానే తీరాదు, తీస్తే సరిగ్గా అయింది. ఒకే ఒక విజిల్ చాలండి. ఇప్పుడు ఉడుకు వచ్చింది కదా, ఒక విజిల్ కొట్టిచ్చేస్తే చాలు, మనకి బాగా పలావ్ రెడీ అయిపోయి ఉంటుంది. అడుగు కూడా అంటిండదు, మనం అప్పుడప్పుడు కలుపుతూ ఉంటాం కదా. చూడండి ఒక విజిల్ వచ్చేసింది, చూపిస్తాను ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుంది టేస్టీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచి vegetable palav అండి. ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా ఈసారి వెజిటేబుల్ ట్రై చేయండి. సాటర్డేస్ ఇంట్లో పిల్లలు అందరూ ఉంటారు కదా, అప్పుడు చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. హాట్ బాక్స్లో పెట్టేస్తే మీరు నైట్ కూడా తినచ్చండి, మధ్యాహ్నం చేసుకోండి, ఇది అంత బాగుంటుంది టేస్టీగా, బాగా ఉప్పు కారం అంటే. చూడండి నేను ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను కదా, ఎంత పొడిగా ఉంది, ఎక్కడ ముద్ద కట్టలేదు. కరెక్ట్ నేను చెప్పిన ఎసురు అంటే నీళ్ళు అంత వేసుకోండి. ఇంతే అండి, మంచి tasty vegetable biryani, vegetable pulao చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూ చేయండి. Thanks for watching.